నేటి ఉరుకులు పరుగుల బిజీ జీవితంలో చాలా మంది నిత్యం ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. పలు సందర్భాల్లో ఒత్తిడిని ఎదుర్కోవటం వల్ల చాలా మంది సంతోషంగా ఉండటం లేదు, ఆందోళన నెలకొంటుంది. దీంతో డిప్రెషన్ బారిన పడుతున్నారు. అయితే ఒత్తిడి నుంచి బయటపడాలంటే శరీరం హ్యాపీ హార్మోన్లు ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. అందుకుగాను పలు సూచనలు పాటించాలి. దీంతో హ్యాపీ హార్మోన్లు అయిన సెరటోనిన్, డోపామైన్, ఎండార్ఫిన్లు, ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతాయి. ఇవి మన మూడ్ను మారుస్తాయి. దీంతో హ్యాపీగా ఉంటాం. అందుకనే ఈ హార్మోన్లను హ్యాపీ హార్మోన్లు అంటారు. ఇక ఇవి శరీరంలో ఉత్పత్తి అవ్వాలంటే అందుకు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శారీరక వ్యాయామం. శారీరక వ్యాయామం ముఖ్యంగా డాన్సింగ్, యోగా వంటివి చేయటం వల్ల మన శరీరంలో ఎండార్ఫిన్లు రిలీజ్ అవుతాయి. ఇవి శరీరంలో సహజ సిద్ధమైన పెయిన్ కిల్లర్స్ మాదిరిగా పనిచేస్తాయి. కనీసం రోజుకు ముప్పై నిమిషాల పాటు వ్యాయామం చేస్తే మూడ్ మారుతుంది. ఇలాంటి కఠినమైన వ్యాయామాలు చేయొద్దు అనుకుంటే కనీసం సాధారణంగా వాకింగ్ చేసినా చాలు. రోజుకు ముప్పై నిమిషాల పాటు నడిస్తే మీ మూడ్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీ శరీరంలో హ్యాపీ హార్మోన్లు రిలీజ్ అయ్యి మీరు హ్యాపీగా ఉంటారు. సూర్యరశ్మి. రోజుకు కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు సూర్యరశ్మిలో గడిపితే చాలు. మన శరీరంలో సెరటోనిన్ రిలీజ్ అవుతుంది. దీంతో మైండ్ ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి మొత్తం తగ్గిపోతుంది. ఉదయం పూట ఎండలో కాసేపు నిల్చుంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. దీనివల్ల నిద్రలేమి సమస్య తగ్గుతుంది. అలాగే ఎండలో నిలబడటం వల్ల శరీరంలో విటమిన్ డి కూడా తయారవుతుంది. ఇది మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. Dark chocolate. Dark చాక్లెట్లలో డెబ్బై శాతం కోకోవా ఉంటుంది. అందువల్ల ఈ చాక్లెట్లను తింటే డోపమైన్ ఉత్పత్తి అవుతుంది. దీంతో మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. చిన్నపాటి చాక్లెట్ తిన్నా చాలు మూడ్ మారుతుంది. ఒత్తిడి, ఆందోళన నుండి బయటపడతారు. రోజు పది నుండి పదిహేను నిమిషాల పాటు నవ్వటం వల్ల కూడా మన శరీరంలో హ్యాపీ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఇవి మన మూడ్ను మారుస్తాయి. ఒత్తిడి, ఆందోళన నుండి బయటపడేస్తాయి. డిప్రెషన్ తగ్గుతుంది. కనుకనే డాక్టర్లు తరచూ నవ్వాలని చెబుతారు. ఆహారాలు. వాల్నట్స్, అవిసె గింజలు, సముద్రపు చేపలు వంటి వాటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి సెరటోనిన్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తాయి. కనుక ఈ ఆహార పదార్థాలను తరచూ తింటుంటే మూడ్ మారుతుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఇలా పలు రకాల ఆహారాలను తీసుకుంటూ పలు సూచనలు పాటిస్తే ఒత్తిడి నుండి బయటపడవచ్చు, డిప్రెషన్ తగ్గించుకోవచ్చు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండొచ్చు.